Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి కొత్తిమీర పచ్చడి. ఒక్క ఐదు నిమిషాలు ఓపిక తెచ్చుకొని ఈ విధంగా పక్కా కొలతలతో కొత్తిమీర పచ్చడి చేసుకున్నామంటే వారం పాటైనా నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు, చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా తగ్గదు. సో ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకైనా, సంగటి, చపాతీ దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా చేసుకోవాలో. ముందుగా ఒక పెద్ద సైజు కొత్తిమీరని తీసుకొని బాగా టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోండి. మట్టి ఉంటుంది కదా, సో సన్నగా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఒక రెండు స్పూన్ల పల్లీలను వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను దోరగా వేయించుకుందాం. మరీ ఎక్కువ మాడిపోకుండా లైట్గా వేయించుకోండి. క్రంచీగా వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల ధనియాలను కూడా వేసుకుందాం. ధనియాలు పక్కా వేసుకోవాలండి, చాలా రుచిగా ఉంటుంది. ధనియాలు వేసుకోవడం వల్ల కమ్మగా మనకి చట్నీలో మంచి ఫ్లేవర్ ఉంటుంది. అదేవిధంగా ఒక రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఏది ఎక్కువ మాడిపోకూడదు, జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. లైట్గా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేయించుకుందాం. వేసుకొని లైట్గా వేయించుకోండి. ఇప్పుడు అదేవిధంగా కారానికి తగ్గట్టుగా ఒక పది పచ్చిమిర్చిని తీసుకుంటాను. ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్టకి పది పచ్చిమిర్చి సరిపోతుంది. మీకు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా కొద్దిసేపు వేయించుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకు ఈ పల్లీలు, ధనియాలు, పచ్చిమిర్చి, ఈ జీలకర్ర అంతా ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకి చట్నీ అనేది అంత ఫ్లేవర్గా అంత టేస్టీగా ఉంటుందండి. ఏది మాడిపోకుండా సిమ్లోనే వేయించుకుందాం. ఇప్పుడు సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ ఉంటే అలాగే వేసుకుందాం. ఆయిల్ లేకపోతే ఇంకో హాఫ్ స్పూన్ వేసుకొని ఒక రెండు పెద్ద సైజు టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేగకముందే కొత్తిమీరను ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా సన్నగా తరిగి వేసుకున్నారంటే కొత్తిమీర మనకి ఈజీగా వేగిపోతుంది. మనకి అంత ఎక్కువ టైం కూడా తీసుకోదు కాబట్టి సన్నగా తరిగి వేసుకోండి. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ ఆయిల్ టమాటా అంతా కొత్తిమీరకి పట్టిందంటే బాగా ఇప్పుడు తగ్గుతుంది చూడండి. మనకి వేపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఫస్ట్లో వేపుకోవడం కొద్ది డిఫికల్ట్గా ఉంటుంది. జస్ట్ వన్ మినిట్ అట్టా సెగ తగిలిందంటే సరిపోతుంది, మనకి ఈజీగానే వేపుకోవచ్చు. ఈ విధంగా సన్న సెగలోనే పెట్టుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి ఒక చిన్న గోలీ అంత, నిమ్మకాయ సైజ్ అంతా వద్దు, ఒక చిన్న గోలీ అంత చింతపండును వేసుకోండి. ఆల్రెడీ మనం టమాటా వేసుకున్నాం కదా, ఒక రెండు టమాటాలు కాబట్టి దానికి తగ్గట్టుగా చింతపండును వేసుకోండి. టమాటాలు తక్కువ వేసుకునే పని అయితే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా కొద్దిసేపు వేయించుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక మూతను కూడా పెట్టేసి ఒక వన్ మినిట్ వేయించుకోండి. ఈజీగా వేగిపోతుంది. ఈ కొత్తిమీర కాడలంతా ఈజీగా ఉడికిపోతుంది. ఒక వన్ మినిట్ తర్వాత చూడండి, మ్యాక్సిమం బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొద్దిసేపు వేయించుకుందాం.
ఎంత పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే పచ్చడి మనకు అంత నిల్వ ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఓపిక్గా సిమ్లో పెట్టుకొని చేసుకున్నామంటేనే మనకి చట్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, కొత్తిమీరలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి ఈ విధంగా డ్రైగా అవ్వాలి. అప్పటి వరకు వేయించుకోండి, అస్సలు వాటరే ఉండకూడదు మనకి. కొత్తిమీర ఫుల్గా వేగిపోవాలి. అప్పుడు ఇంతవరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. బాగా చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఇది చల్లారే వరకు మిక్సీ జార్ని తీసుకొని ముందు ఈ పోపు గింజలంతా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందాం. అన్నీ ఒకేసారి గ్రైండ్ చేసుకున్నారంటే సరిగా గ్రైండ్ అవుద్ది ఈ పప్పులన్నీ. కాబట్టి ముందు ఈ పప్పులంతా ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీరను టమాటా పేస్ట్ను ఇందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. బాగా అట్లా అదిం పెట్టండి, బాగా అనుగుతుంది అంతే. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. అంతే అండి. ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. అస్సలు వాటరే వేయకండి. మనకు టమాటాలో ఉండే వాటర్తోనే మనకి పచ్చడి అనేది రెడీ అవ్వాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఒక వారమైనా నిల్వ ఉంటుంది. వాటర్ వేసినారనుకోండి ఎక్కువ రోజులు ఉండేలేదు. ఈ విధంగా గట్టిగా కొత్తిమీర పచ్చడిని చేసుకొని ఇప్పుడు పోపును పెట్టేసుకుందాం. ఈ పచ్చడికి కొద్ది అంటే కొద్ది ఆయిలే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని జస్ట్ ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చి ఫ్లేవర్ కోసం, అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. కొద్ది అంటే కొద్ది పసుపు ఆప్షనల్ అండి. పసుపు అనేది జస్ట్ కలర్ఫుల్గా ఉండడానికి వేస్తున్నాను అంతే అండి. ఈ పోపు దినుసులు లైట్గా వేగిన తర్వాత ఈ చట్నీలోకి వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఎంత ఈజీగా చేసేసుకుంటున్నాం కదా, ఒక్క ఐదు నిమిషాలు ఉంటే సరిపోతుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే అదిరిపోతుందండి. ఎండింగ్లో కొద్దిగా ఆనియన్ అయితే కంపల్సరీ వేసుకోండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఈ విధంగా ఆనియన్స్ వేసుకోవడం వల్ల. అంతే అండి, ఇంక సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.